హలో ఫ్రెండ్స్, ఈరోజు మన పాతకాలం నాటి వంటలు రెసిపీస్ ఎండల్లో ఎండపెట్టుకొని నిలువ చేసుకునే ఒక కొత్త రెసిపీతో వచ్చానండి. అది చల్ల మిరపకాయలు అనమాట. అయితే అయితే ఇది నేను నూనెలో ఫ్రై చేసుకొని మనం సైడ్ డిష్గా తింటాం కదా, అలా చేయలేదు నేను. పప్పు మనం పోపు వేసేటప్పుడు ఎండుమిర్చి వేస్తాం కదా, ఆ ఎండుమిర్చి ప్లేస్లో ఈ చల్ల మిరపకాయల్ని వేపి పోపులో వేసేసి చేశాను. చాలా టేస్ట్ వైజ్ చాలా బాగా వచ్చింది. And thank you so much. Last time ఉప్పు మిరపకాయలు పెట్టాను, అది చాలా బాగా నాకు ఆదరించారు, ఎక్కువ వ్యూస్ వచ్చాయి కూడా. So thank you so much friends. And so దీనికి కూడా ఇలానే లాస్ట్ టైం మనం ఉప్పు మిరపకాయలకి ఎలా అయితే ఘాట్లు పెట్టుకున్నామో అలాగే పచ్చిమిరపకాయ శుభ్రంగా కడుక్కొని ఘాట్లు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఘాట్లు పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, మన చెయ్యి అది తెక్కకుండా. సో ఇక్కడ నేను తీసుకున్న మిరపకాయలకి పెరుగు చూస్తున్నారు కదా, చిక్కటి పెరుగు ఇంట్లోనే తోడు పెట్టింది. ఇది నాకు టూ ప్యాకెట్స్ ఆఫ్ మిల్క్ మరిగించి తోడు పెట్టేసి ఇలా రెడీ చేసుకున్నాను. మజ్జిగ కవంతో చిలికేసుకున్నాను. సో చల్లమిరపకాయలు పెడుతున్నాం కాబట్టి స్టీల్ గిన్నెలో నేను చేయట్లేదు, ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్ ఉంటే తీసుకోండి. దాంట్లో మనకి పెరుగు కదా కొంచెం పులుస్తుంది, సో గిన్నెలు పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని చెప్పి నేను ప్లాస్టిక్ కంటైనర్లో తీసుకొని దాంట్లో తీసుకున్నాను అనమాట. సో నేను తీసుకున్న పచ్చిమిరపకాయల క్వాంటిటీకి నాకు ఈ పెరుగు సరిపోతుంది. సో పెరుగుని బాగా గిలక్కొట్టుకోండి, అంటే ఎలాంటి లమ్స్ అవి ఏమీ లేకుండా చక్కగా మజ్జిగలాగా చిక్కగా ఉండాలి. అదేవిధంగా లమ్స్ ఏమీ లేకుండా చూసుకోండి. ఇప్పుడు దీంట్లో మనకి తగినంత ఉప్పు, అలానే పసుపు. ఇక్కడ నాకు టూ స్పూన్స్ ఆఫ్ ఉప్పు పడింది. అదేవిధంగా one and half spoon of పసుపు తీసుకున్నాను. వీటిని సో ఇప్పుడు వీటిని ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కాబట్టి బాగా కలపాలి. పెరుగులోకి ఈ ఉప్పు పసుపు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చిలోకి పట్టాలి కదా, అందుకని చెప్పి. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, వాటిని ఈ పెరుగులో వేసేయాలి. నేను తీసుకున్న పచ్చిమిర్చికి నాకు ఈ పెరుగు అయితే సరిపోతుంది. అండ్ ఈ పచ్చిమిర్చి పెరుగులో ములగాలి. ఇన్ కేస్ మనకి ములగలేదనుకోండి, పెరుగు తక్కువైందనుకోండి, ఇంకొంచెం పెరుగు కలుపుకోవచ్చు అనమాట. సో నేను తీసుకున్న పచ్చిమిరపకాయకి ఇది సరిపోతుంది. చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా పచ్చిమిరపకాయలని ఎలాగా దాంట్లో వాటిలో పెరుగులో ముంచుతున్నానో అలాగా మునిగిపోవాలి. నెక్స్ట్ బాక్స్కి సరిపడినంత మూత తీసి చక్కగా క్లోజ్ చేసి ఒక రాత్రి అంతా ఉంచేద్దాం.
నెక్స్ట్ డేకి చూస్తున్నారు కదా ఎంత కలర్ మారింది, పచ్చిమిర్చి కలర్ కూడా మారింది చూస్తున్నారా? ఇలా అయిపోవాలి. ఆల్రెడీ సగం పార్ట్ వరకు పీల్చేసుకుంది. అంటే మనం పెట్టిన పెరుగుకి ఆల్రెడీ ట్వంటీ పర్సెంట్ పచ్చిమిర్చి అబ్జార్బ్ చేసుకుందనమాట, పీల్ చేసుకున్నాయి. సో ఇప్పుడు ఒక్కసారి ఇలా ఇలా కలిపేసుకొని మళ్ళీ వీటిని ఒక శుభ్రమైన కవర్ తీసుకొని ఆ కవర్ మీద వీటిని ఆరపెట్టాలి. మంచి ఎండ ఉంటే చక్కగా ఒక నాలుగైదు రోజుల్లో ఎండిపోతాయి. సో ఆరపెట్టాలన్నమాట. ఆ క్లిప్పింగ్ అయితే నాకు మిస్ అయ్యింది, నేను ఎక్కడ పోగొట్టేసాను నాకు తెలీదు ఎలా మిస్ అయిందో. కానీ నెక్స్ట్ వీడియోది మీకు నేను చూపిస్తాను. ఇది ఆ రోజు ఈవినింగ్ తీసిన వీడియో అనమాట. ఒక రోజు తీసిన వీడియో ఇది ఈవినింగ్. చూసారు కదా ఎండలో ఎలా చక్కగా మనకి ఆల్రెడీ ఒక ఫి ఫార్టీ పర్సెంట్ వరకు మనకి ముక్క ఎండింది. ఇప్పుడు మళ్ళీ మనం ఆ పెరుగులోంచి తీసి వేసాం కదా, పెరుగును మనం ఎండలో పెట్టాల్సిన పని లేదు. ఈ మళ్ళీ ఈవినింగ్ అయిన తర్వాత ఎండలోంచి తీసుకొని వచ్చిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఇదే పెరుగులో వేసేసి మనం చక్కగా మళ్ళీ పెరుగంతా పట్టించి పైకి కిందకి అంతా పెరుగంతా పట్టించి మళ్ళీ బాక్స్ మూత పెట్టేసి మళ్ళీ ఒక రాత్రంతా ఊరనివ్వాలి. సో ఈ పెరుగు ఇంకా బాగా మనకి ఊరుతుంది. పెరుగునైతే ఎండలో పెట్టాల్సిన పని లేదు, కానీ నేను ఎండలో పెట్టాను. ఎందుకంటే ఏమైనా చిన్న పురుగు, పెరుగులో మనకి లాక్టోబాసిల్లస్ ఉంటుంది కదా, సో ఆ చిన్న పురుగు ఏమైనా పడుతుందేమో అని చెప్పి. అయినా ఆ పట్టినా అది మనకు భయం ఏమి ఉండదనుకోండి, అది మంచి బ్యాక్టీరియానే, సో ప్రాబ్లం అయితే లేదు. అయినా నేను ఎండలో పెట్టాను. ఎండలో పెరుగును కూడా ఎండలో పెట్టి ఆ మిరపకాయల్ని మళ్ళీ ఇందులో వేసి ఒక రాత్రంతా ఉంచేసాను. ఉంచేసిన తర్వాత మళ్ళీ the next day తీసి మనం ఆరబెట్టుకుంటాం అనమాట. ఆరబెట్టుకున్న తర్వాత ఇలా నేను కంటిన్యూస్గా ఒక ఫైవ్ డేస్ చేశాను. చూసారా చక్కగా రెడీ అయిపోయాయండి మన పెరుగు మిరపకాయలు, చల్లని మిరపకాయలు. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేస్తాను. చూడండి ఒకసారి. అంటే నేను చెప్పాను కదా పప్పులోకే పోపు ఇదే వేసేసాను, ఈ మిరపకాయలతోనే పోపు వేసేసాను ఎండుమిర్చికి బదులు అని. ఇదిగో మనం పప్పు పోపు వేసుకుంటాం కదా, ఆ సామాన్లన్నీ వేసుకున్న తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసి ఈ చల్లమిరపకాయలు కూడా వేసేసి, పెరుగు మిరపకాయలు అనొచ్చు, చల్ల మిరపకాయలు అనొచ్చు, ఏవైనా అనొచ్చు, ఎందుకంటే పెరుగులో పెడతాం కాబట్టి చల్ల మిరపకాయలు అని పేరు వచ్చింది. వేసేసి పప్పులోకి పోపు కింద వేసాను. మిరపకాయ వేగిందండి, మీకు చూపిస్తున్నాను ఇలా చక్కగా వేగుతుంది రంగు అనేసి. పప్పు టమాటో పప్పు అది దాంట్లో వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని ఇక సర్వ్ చేసేసుకున్నాము. కొంచెం అన్నం వేసుకొని పప్పు వేసుకొని మిరపకాయ కూడా నంచుక్కి పెట్టుకొని, దీంతో పాటుగా ఫ్రైఅప్స్ ఉంటాయి కదా, గోల్డ్ ఫింగర్స్ అంటాం, వాటిని వేసుకొని చక్కగా తినేసామండి. ఈ ఎండాకాలంలో ఎక్కువగా ఏమీ తినబుద్ధి కాదు కదా, సో ఇలా వేసుకొని తినేస్తే మనకి టమ్మీ ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అదేవిధంగా ఆవకాయలు కూడా పెట్టుకుంటాము. సో దాంతో కూడా మనకి సైడ్ డిష్గా పెట్టుకొని తినేస్తాము. ఇంకా చక్క లాస్ట్లో ఏది కాదు తక్కువ కన్నట్టుగా మనం పెరుగు వేసుకొని తినేస్తాము. సో ఈ ఎండాకాలానికి ఎక్కువగా శ్రమ పడకుండా ఇలాంటివి చేసుకున్నాం అనుకోండి, ఇంట్లో వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ అనమాట, వాళ్ళ కడుపులు నిండుతాయి అంతే కదా. చూసారు కదా, ఫ్రై అప్స్ వేపానని చెప్పాను కదా, గోల్డ్ ఫింగర్స్. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and subscribe my channel. ఉంటాను.